హ్యాపీగా లోపలికి వచ్చి పడుకుంటే. హాయ్ అండి అందరికీ. మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంటే అరకు వెళ్తున్నాం అనమాట. అటు నుంచి మనకి లోడింగ్ ఉంది. అయితే రెండు రకాలు అనుకున్నాము. ఒకటే ఫ్రూట్స్ ఉంటుంది, లేదా రెండు అల్లం ఉంటుంది. ఈ రెండిట్లో ఏదో ఒకటి సెట్ అవుద్ది మనకి. అయితే మనకి వీడియో కొంచెం గ్యాప్ వచ్చింది, ఎందుకంటే మనం తిరిగాం కానీ ట్రిప్పులు అయితే వేసాం కానీ వీడియో తీయడానికి కొంచెం మా బాబు రాలేదు. నేను ఒక్కడనే తిరిగాను ఈ వారం 10 రోజులు, అందు గురించి వీడియో తీయడం కుదరలేదు. ఈరోజు ఇద్దరం ఉన్నాం కదా అని వీడియో చేస్తున్నాను అనమాట. అయితే మనకి గతంలో ఓ ట్రిప్ వేసాను ఇక్కడి నుంచే, అప్పుడు వీడియో తీయలేకపోయాను, అప్పుడు మా బాబు రాలేదు. మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను. ఈ తోలకం మనకు కొత్తగా వచ్చింది. ఎవరో ఫ్రెండ్ పురమాయించారు మనకి. ఈ ట్రిప్ ఎవరైతే పురమాయించారో ఆ కుర్రోడు నేను వెళ్తున్నాం అంటే. యాక్చువల్గా మా రిలేటివే కుర్రగాడు, మా దగ్గరే ఆ కుర్రగాడు నేను వెళ్తున్నాం అంట. చూపిస్తాను, ఆ బండి కూడా చూపిస్తాను మీకు. మహేంద్ర వీరో ఆడిది. మన బండి మీద సన్నగా కొంత విడితి తక్కువ, బడదోసి తీసుకుంటే సరిపోను ఆడు కూడా. ఏమో మొత్తం మీద ఆడికి నచ్చింది ఆడి తెచ్చుకున్నాడు. కానీ ఈ మధ్యనే పరిచయం అయ్యాడు. పరిచయాలు అయిన తర్వాత మేము రిలేటివ్స్ అని తెలుసుకున్నాం, అంతకుముందు తెలీదు. అయితే మరి మనకి ఎక్కడన్నా పడుకుంటాక అది ఇబ్బందిగా ఉంటుంది. ఇద్దరం వచ్చినప్పుడు పడుకుంటాక అది ఇబ్బందిగా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి ఇదిగో చూడండి, నేను కొన్నాను. దీని రేట్ ఎంత ఉంటుందో ఏంటన్నదో మీరే కామెంట్ చేయండి. నేను రేట్ అయితే రివీల్ చేయదలుచుకోలేదు. కాస్ట్ ఎంత ఉంటుందో మీరే చెప్పండి. అది మన బాడీలో కట్టేసుకుంటే ఉయ్యాల తొట్టులాగా శుభ్రంగా పడుకోవచ్చు అనమాట అందులోని. అదైతే ఐటమ్ అయితే చాలా బాగుంది, నాకు నచ్చింది. నైలన్ తాడుతోటి చాలా బాగుంది. కుషన్ అది బాగుంటది, దాన్ని బాగుంటది. అది పడుకుంటా వెడల్పుగా మంచం మడత మంచం అంత ఉంది ఏకంగాను. మనం పడుకుంటాకే బాగుంటది, ఇబ్బంది అయితే ఉండదు. అది మన బాడీలో కట్టేసుకుని పడుకోవచ్చు, ఇబ్బంది ఉండదు. మనం సెల్లలో పర్సలు అన్ని బండిలో పెట్టి తాళం వేసేసుకుని మనం బాడీలో పడుకున్నా కాళ్ళు చాపుకుని హ్యాపీగా పడుకోవచ్చు. ఇది ఇప్పుడు మన హైట్కి బండికి సరిపోవట్లేదు. బండిలో కాళ్ళు చాపుకుని పడుకోవాలంటే ఇబ్బందే. ఈ బండే కాదు, ట్రక్ బళ్ళు ఏ అయినా సరే, మహేంద్ర కాదు, వీరో కాదు, తర్వాత మన టాటా ఇంట్రా కాదు, అలాగే బడా దోస్త్ కాదు, చెప్తారు అందరూ ఇది పడుకుంటాక సరిపోదు, కన్వీనియంట్గా ఉంది అలాగని. ఏం కాదు, ఎందుకంటే విడుతు తక్కువ కదా. మా లాంటి ఇంకా కష్టం, ఎందుకంటే మేము లారీలో చేసి వచ్చాం. మాకు లారీ క్యాబ్ విడ్త్ ఎంత ఉంటుంది, 8 అడుగులు ఉంటుంది. అంటే కాళ్ళు చాపుకుని చేతులు ఇలా చాపుకుని పడుకున్నా కూడా మనకి ఈజీగా ఉంటది. ఇదెంత విడత వచ్చేసి ఇది 5 ఫీట్స్ విడుతుంటది. మనం ఉండడమే 5'10 ఉన్నాము, ఇంకెక్కడ సరిపోద్ది అదనమాట. ఈ రోజు మనం లోడింగ్ అయితే ఫోన్ చేసాము ఆ అన్నకి. అయితే నిన్నే ఫోన్ చేసాను యాక్చువల్గా. అయితే మరి మా వాడు కూడా వస్తున్నాడని రెండు బళ్ళు వద్దాం కదా అని చెప్పి మా వాడు అన్లోడ్ అయ్యేదాకా ఆగి ఇద్దరం కలిపి బయలుదేరి వచ్చాం. తీరా అన్నయ్యకి ఫోన్ చేస్తే అన్నయ్య ఏమంటున్నాడంటే మరి లోడ్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఆల్రెడీ నిన్నటి బళ్ళు ఉన్నాయి అనేసి అన్నారు. దాన్ని బట్టి అవుతే అవుతుంది, లేతే లేదు అన్నట్టు చెప్పాడు అన్నయ్య. అవ్వకపోతే కనుక ఇది కొన్నాం కదా, ఇది ఇది దీని ఇది ఎలాగా ఉంటుంది ఏంటి అనేది బాడీలు అది కట్టి చూపిస్తాను. తర్వాత అక్కడ లోకల్లో కూడా కొంచెం తిరిగి చూపించే ప్రయత్నం చేస్తాను. అయితే మనం బండి ఘాట్లలో ఎలా ఎక్కుద్ది ఏంటి అనేది ఆ బండి మీద ఉంటూ ఈ బండిని షూట్ చేస్తాను ఆ రకంగా. ఓకేనా ఫ్రెండ్స్, అదనమాట. ఇప్పుడు మనకి వీడియో కొంచెం డిలే అయినా కూడా మంచి వీడియో మంచి క్వాలిటీగా ఇవ్వాలి అంటే మా అబ్బాయి ఉండాలి. నేను ఒక్కనే తీసుకొని చేయడం అంటే నా వల్ల కాని పని అది. ఇది వీడియో ఎవరు పడితే వాళ్ళు తీసేస్తే అందంగా రాదు కదా, దానికి కరెక్ట్ అయిన వాళ్ళు తీస్తేనే కరెక్ట్గా అందంగా వస్తుంది. అది విజయనగరం, ఇది పెద్ద చెరువు, పెద్ద చెరువు రా లాస్ట్ రాసింది కదా. ఇక్కడ ఏమో 20 రూపాయలు చెప్తారు. యాక్చువల్గా మనకి ఇంకా అరకు వచ్చేసి 50 కిలోమీటర్లు ఉందన్నమాట. మనం ఇప్పుడు ఎస్కాటా క్రాస్ అయ్యాము, 50 కిలోమీటర్లు ఉంటది. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఘాట్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం రోడ్డు ఇలా ఉంది కదా, ఇంకా కొంచెం ముందుకెళ్తే ఈ రోడ్డు అయితే ఇలా ఉండదు, కొంచెం నేరం అయిపోతుంది అనమాట. డబుల్ రోడ్డు ఉండదు, నేరం అయిపోతుంది. అక్కడ నుంచి ఇంకా ఘాట్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే అరకు వచ్చేసి 48 కిలోమీటర్లు ఉంటది. అదనమాట. ఇప్పుడు మనం ఎస్కోటా రూట్ అది దాటాం, ఇది ఫారెస్ట్ చెక్ పోస్ట్ దాటాం కదా, ఎదరు చూస్తుంది ఇది రోడ్డు ఇలా అయిపోతుంది. ఇక్కడ దాకా రోడ్డు బాగానే ఉంటది, కానీ ఇక్కడ నుంచి రోడ్డు అనేది సన్నగా సన్నగా అయిపోతుంది, ఓల్డ్ రోడ్డు మాట. తర్వాత రోడ్డు అయితే బాగానే ఉంది కొన్ని కొన్ని చోట్ల, అన్ని చోట్ల కాదు. అంటే నీకు ఫారెస్ట్ లో కొన్ని చోట్ల వాటర్ ఫాల్ అవుతుంటది కదా, ఆ వాటర్ ఫాల్ అయిన దగ్గర కొద్దిగా రోడ్డు అయితే పోవడం జరిగింది. కానీ మాక్సిమం చాలా చోట్ల రోడ్డు అయితే చాలా బాగుంటది. ఓకేనా, ఇది మాట. ఇప్పుడైతే మనం ఘాట్ అనేది ఇంకా స్టార్ట్ అయిపోయినట్టే మాక్సిమం. మన ఖాళీ బండి కాబట్టి రప్ప రప్పనే వెళ్ళిపోతూనే ఉంటది. అది దిగు, దిగేసి నువ్వు ఆ బండి మీదకి వెళ్ళిపో.
కూడా మిరియాల పాదులు అనమాట. చూడు చెట్లకి ఈ చెట్లకున్న పాదులన్నీ మిరియాలు ఇవి. ఇదిగో ఏ చిన్నుడు, ఆ చూడు ఆ చెట్టు, అది కాఫీ చెట్టు. ఈ చెట్లు కాఫీ చెట్లు. అది చూడు కాయలు ఉన్నాయా? అవి కాఫీ గింజలు ఉంటాయి అందులో, కాఫీ కాయలు. అవి కాయలు కనపడుతున్నాయా?
బంగారం చెట్లు కావాలని వస్తారు.
కనపడుతున్నాయా కాయలు? ఆకలిస్తుంది, అన్నం తినాలి, భోజనం భోజనం.
మరి ఏం చేసినా తింటారు కానీ కార్యం కొడుతున్నారు. అన్నది 100 సంవత్సరాలు ఉన్న చెట్టు అలాగే ఉంటుంది అది.
మనం అయితే అరకు వస్తాం. మనం వాళ్ళమే కాదు, మూడు బళ్ళు వస్తాం. అది కనపడుతున్నాయి కదా మూడు బళ్ళు. ఇక్కడే పక్కనే హోటల్లో భోంచేస్తాం. భోంచేసి ఇప్పుడు మనం ఇక్కడ పక్కన పెట్టుకున్నాం. ఈరోజు అయితే లోడ్ అవ్వకపోవచ్చు బహుశా, బళ్ళు ఉన్నాయి ఆల్రెడీ, లోడ్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు అని చెప్తున్నాడు. చూద్దాం లోడ్ అవుతుందా అవుతుందా మనకి ఏంటన్నది ఇంకేం తెలీదు. అయితే ఇందాక మనం ఉయ్యాల అది కొన్నాం కదా, చూపించాను రండి మీకు ఎలా కట్టాము, మన సెటప్ ఎలా చేసామన్నది మీకు చూపించాను రండి. ఇది గుడ్డ ఎలా కట్టాము ప్రస్తుతానికి. అదే ఇదైతే వర్షానికి అయితే ఆగదు. మనోడు కూడా చక్కగా ఆడు మంచి దోశ పట్ట కట్టుకున్నాడు, మనమేమో సన్నాసి పట్ట కట్టాము. ఏదో కంగభంగా కట్టేసాము. పెద్ద వర్షం రాదేమో అనుకున్నాం, అందాక ఇలా కట్టాం. ఇదిగో ఇందాక కొన్న ఉయ్యాలన్నమాట ఇది. ఇందాక కొన్న ఉయ్యాలు ఇలా కట్టాం. ఎక్కేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఎక్కాలి. ఇదిగో చూసారు కదా, ఇలా ఎక్కాలన్నమాట. ఎక్కి పడిపోకూడదు, కుదురుగా జాగ్రత్తగా ఎక్కాలి. ఎక్కి సెంటర్ కూర్చున్న తర్వాత అప్పుడు ఒకటేసారి ఇలా జరగాలి ఇదనమాట. ఇది చూసారు కదా, ఇలాగా ఇలా మనం గ్రిప్ తీసుకోవాలి. కొంచెం గ్రిప్ తీసుకున్నట్టయితే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఓకే, చూసారు కదా, ఇలాగనమాట. ఇదిగో మనం కొనుక్కున్న ఉయ్యాల వర్తే మనకి. మనలాగా చిన్న బళ్ళు తిరిగే వాళ్ళకి అందరికీ కూడా ఇదైతే వర్తే. నాకు తెలిసి మనం ఎక్కడికైనా వెళ్ళి తొంగమని కాదు నేను అనేది, కాకపోతే ఏంటంటే మనం ఎక్కడైనా పడుకోవడానికి అది బాగుంటుంది. మనం ఇప్పుడు ఎక్కడికైనా లోడ్కి వెళ్తాం, కొంచెం లాంగ్ ట్రిప్ వెళ్తాం. అలాంటప్పుడు ఎవరో ఒకరిని జత తీసుకెళ్తాం, ఇద్దరం వెళ్తాం. ఇద్దరికి కూర్చుంటాకే కానీ పడుకుంటాకైతే క్యాబిన్లో ప్లేస్ సరిపోదు. అటువంటప్పుడు ఇటువంటి ఉయ్యాలు ఉండి మనకి ఇటువంటి గుడ్డ కట్టేసుకుని బాడీలో ఇలాగా పడుకున్నట్టయితే మనకి ఒక రోజు లేట్ అయినా కూడా లోడ్ చూసుకుని వస్తారు. లేదు అంటే ఏం చేస్తున్నారంటే ఇంకా పడుకుంటాకి ఇబ్బంది అయిపోయి వెళ్ళిపోదాం ఇంటికి వెళ్ళిపోదాం ఎందుకులే అని చెప్పేసి కంగమంగ లోడ్ ఏదో ఒకటి పెట్టుకుని వచ్చేయడమో లేకపోతే ఎంటీ వచ్చేయడమో జరుగుతుంది. అదే ఇలాగా కొంచెం రెస్ట్ తీసుకోవడానికి అవకాశం ఉండి ఉంటే కనుక శుభ్రంగా మన సెలవుల గిల్లలన్నీ పెట్టి శుభ్రంగా పెట్లు పెట్టి తాళం వేసేసుకుని బండికి కూడా తాళం వేసుకుని హ్యాపీగా లోపలికి వచ్చి పడుకుంటే మనకైతే ఏదో టోల్ గేట్ కూడా పెట్టుకుని పడుకున్నాం అనుకో హ్యాపీగా పడుకోవచ్చు. ఓ తర్వాత ఒక రోజు రెస్ట్ తీసుకున్న తర్వాత ఏదైనా మంచి లోడ్ దొరికితే పెట్టుకుని రావడానికి కూడా అవకాశం ఉంటుంది. మెయిన్గా ఎంటీలు వచ్చేయడానికి తర్వాత ఏదో రిటర్న్ లోడ్ ఏది దొరికితే అది పెట్టుకుని వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే రెస్ట్ లేక పడుకునే ప్లేసు విధానం బాగోక మనోళ్ళు వెళ్ళిపోతారో ఎక్కువ చిన్న బళ్ళోళ్ళు. అదే లారీ వాడు పెట్టుకుని వెళ్ళిపోతాడా, అడికి పడుకుంటాక బాగుంటుంది, లారీ అయితే పడుకుంటాక బాగుంటుంది. నేను లారీ తిరిగాను కాబట్టి నాకు తెలుసు లారీలో ఎంత సేఫ్గా ఉంటుంది అన్నది. అదనమాట. మనం కాళ్ళు చాపుకుని పడుకుండే అవకాశం లారీలో ఉంటుంది, దీంట్లో ఉండదు. అందుగురించే మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే చిన్న బళ్ళు డ్రైవర్లు ఏం చేస్తున్నారంటే గబగబా ఏదో లోడ్ పెట్టుకుని వెళ్ళిపోతే ఇంటికి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకోవచ్చు కదా అన్న ఇది మీద వెళ్ళిపోతున్నారు. అదే ఇలాంటి ఉయ్యాలు కొనుక్కొని శుభ్రంగా బండిలో కట్టుకుని పడుకున్నాం అనుకో, ఏదో టోల్ గేట్ కాడ పెట్టుకుని సేఫ్టీ ప్లేస్లో పెట్టుకుని ఫుల్ లైటింగ్ ఉన్న కాడ వర్షం ఒకవేళ వర్షం వచ్చేటట్టు అయితే ఇలా గుడ్డ కట్టేసుకుని పడుకున్నాం అనుకో హ్యాపీగా ఉంటుంది. హ్యాపీగా ఇద్దరు వచ్చినా ఒకరు క్యాబిన్లో పడుకోవచ్చు, ఒకరేమో ఇందులో పడుకోవచ్చు. ఇదైతే ఇద్దరం పడుకున్నా కూడా ఏమీ అవ్వలేదు. మా ఓడు నేను కూడా పడుకున్నాము, ఇద్దరు పడుకున్నా కూడా చాలా హ్యాపీగా పడుకోవచ్చు. ఇందులోని చల్లగా గాలి కూడా వేస్తుంది. ఏ క్లైన్ ఉంది ఇది. నాకైతే వర్త్ అనిపిస్తుంది. దీని రేట్ ఎంత ఉంటుంది అన్నది మీరు కామెంట్ చేయండి. అప్పుడు ఎప్పుడో ట్రాలీల్లో తిరిగినప్పుడు కొనుక్కున్నాం, ఆ ట్రాలీలకి వేసుకునే వాళ్ళు ఇలాంటివి. మళ్ళీ నాటికి నేటికి చిన్న బండి కొన్నాక <laughs> ఇప్పుడు వేసాం. ఒకవేళ ఈ రోజైతే నాకు తెలిసి లోడ్ అయితే ఉండకపోవచ్చు, లోడ్ అయితే ఏది దొరకపోవచ్చు. మనోడు రమ్మన్నాడు కానీ లోడ్ అయితే ఉండకపోవచ్చు. ఉంటే సంతోషం, లేకపోతే ఇంకెలా పడుకోవడమే. మా వాడు క్యాబిన్లో పడుకుంటాడు, నేనేమో ఇక్కడ పడుకుంటాను. మెయిన్గా ఇద్దరిద్దరు వచ్చినప్పుడు ఈ ఉయ్యాలనేది మంచి వర్త్ నన్ను అడిగితే. ఇద్దరిద్దరు వచ్చినా కాళ్ళు చాపుకుని పడుకుంటే హ్యాపీగా పడుతుంది కదా నిద్రే. ఇగో చూడు, నులక మంచం మీద పడుకున్నంత హ్యాపీగా ఉంది. ఈ తాడు అవుతే కనుక ఇదిగో ఇలాంటి చిన్న గడి ఉన్నదే వేసుకోవాలి, నేలేని తాడు. కొంచెం పెద్ద గడి ఉన్నదైతే అది రేటు తక్కువ వస్తుందని చెప్పి దాన్ని జోలికి వెళ్తే కనుక అది నొక్కేయడము, తర్వాత జేబులో ఉన్నటువంటి ఫోన్లు అయ్యి కింద పడితే పగిలిపోవడం అలాగేలా జరిగే అవకాశం ఉంది. మ్యాక్సిమం ఈ లోన్ ఎట్టేసుకుంటాం అనుకో, కాకపోతే మెలకుగా ఉన్నని చెప్పైనా సరే మరి ఫోన్ అది చూస్తూ ఉంటాం కదా, ఇలా చూసి వెంటనే పడుకుని పోం కదా, చూసిన సేపు చూసేప్పుడు పడుకుంటాం కదా. ఆ చూసి నన్ను సేపు అయినా సరే ఒకవేళ గుబుక్కుని ఇలా జారిపోయినా అది అలా ఉంటుంది. అదే పెద్ద పెద్ద కన్ను ఉన్న తీసుకుని అనుకో, కన్నులోంచి ఇలా దూరిపోయి సెల్ల కింద పడిపోయి పగిలిపోయే అవకాశం ఉంటుంది. అదనమాట. ఎదరేమో అదిగో దానికి కట్టిన బద్దికి, వెనకాలేమో పైన దానికి కట్టి తాడు సెంటర్లోంచి ఇలా సింగిల్ తాడు కింద నుంచి వేసాను. అది కూడా మనకి కొంచెం సపోర్ట్గా ఇచ్చిందనమాట. ఇలాగే కట్టుకోవాలని ఏం లేదు, అయితే మన దగ్గర ఉన్న పెద్ద తాడు కాబట్టి ఇలా కట్టాను. అదే ఒక మామూలుగా మనం దోండ కట్టి కంతళ్ళు లాంటిది ఉంటుంది కదా, అలాంటి కంతడి తీసుకుని ఎదర ఒక ముడేసి వేసుకుంటే కనుక మనకి ఎంత కావాలంటే అంత కురసగా వేసుకుని ఆ ముడి లాకెడితే సరిపోద్ది అంతే. ఏమో ముళ్ళు వేసేసి శుభ్రంగా బిగించేయక్కర్లేదు, గుబుక్కు నిప్పుకోవడానికి తీసుకోవడానికి బాగుంటుంది. మామూలు మన కంతడిలాంటిది ఎత్తే సరిపోద్ది. ఇందులో దోమల చక్రాలు వెలిగించుకుంటే మాత్రం మనకి సేఫే కదా. పట్ట కాలిపోద్దనో ఇదనో ఇదనో దోమలు కుడుతుందన్న భయం కూడా ఉండదు. అది ఇదనమాట. దోమల చక్రం కూడా ఆ మూలొటి ఈ మూలొటి వెలిగించేసుకుంటే హ్యాపీగా ఎంత ఓపెన్లోనైనా సరే ఎంత దోమలు కుట్టికాడైనా సరే పడుకోవచ్చు. ఇదైతే మాత్రం నాకైతే మాత్రం 100% వర్త్ అని అనిపించింది. మీకు ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. అయితే నేను చెప్పేది ఏంటి, బళ్ళు వేసుకుని వెళ్ళి మీరు ఉయ్యాల కట్టుకుని తొంగుని సెలలు గట్ట దెంగ పెట్టుకోండి అని కాదు, నిద్రపోయి సెలలు గట్ట దెబ్బ పెట్టేసుకోండి అని కాదు. ఏంటంటే మనం అలిసిపోయినప్పుడు ఏదన్నా టోల్ గేట్లు కాడ గట్ట పెట్టుకుని పడుకుంటే మనం ఎలాగ పడుకుంటాం కొంతసేపు, ఆ పడుకునేది ఏదో ఇలాగా సుఖంగా పడుకుంటే ఎక్కువ తక్కువసేపు పడుకున్నా మంచి నిద్ర పడుతుందని నా ఉద్దేశం అదనమాట. నిన్న పొద్దున్న వచ్చాం కదా, నిన్న మధ్యాహ్నం వచ్చాం. నిన్న మధ్యాహ్నం నుంచి కూడా అక్కడ పెట్టుకుని పడుకున్నాము. అక్కడే భోజనాలన్నీ అక్కడే ఉన్నాయి కాబట్టి అరకు ఆ సెంటర్లో పెట్టుకుని పడుకున్నాం. ఇప్పుడైతే మనకు లోడ్ అవుతుంది, విజయవాడకు లోడ్ అవుతుంది బండి. కాకపోతే రేపు అన్లోడ్ అవ్వదనమాట, ఆదివారం అన్లోడ్ అవుద్ది. ఆ ఒప్పందం మీద పెట్టుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు, వాతావరణం బాగోలేదు. ఇప్పుడు కొంచెం తెరిపించింది కాబట్టి గబగబా లోడ్ వేసుకుంటున్నాం. లోడ్ వేసుకుని పట్టగట్టయితే ఓ పని అయిపోద్దని. అసలు నిన్న నుంచి అసలు తెరిపంటే తెరిపివ్వలేదు. ఇప్పుడే ఈ టైంలోనే మొత్తం బళ్ళన్నీ లోడ్లు అయినాయి. నిన్న నుంచి అయితే మనం బండికి అది కట్టేసుకుని శుభ్రంగా ఉయ్యాలు వేసుకుని అందులో పడుకుని ఉన్నాను నేను. మా వాడేమో ఇందులో పడుకున్నాడు. ఇప్పుడు మనకి ఇక్కడ లోడ్ అయితే డైరెక్ట్ దిగేసి వెళ్ళిపోవడమే, ఇంక మనకి ఇక్కడ పని ఏం లేదు. వెళ్ళిపోయి మనం ఇంటి దగ్గర పెట్టుకుని రేపు నైట్ కానీ రేపు నైట్కి బయలుదేరి విజయవాడ వెళ్ళొచ్చు. అయితే వీడియో వెనకాల వీడియో రావట్లేదని మన సబ్స్క్రైబర్లు కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారు. అన్న వీడియో పెట్టాను, వీడియో పెట్టానని. వీడియో పెట్టాలని నాకు ఉంటుంది, వీడియో చేయాలని నాకు ఉంటుంది. మంచి టిప్పు పడాలి, మంచి టిప్పు పడితే దానికి వీడియో చేయడానికి బాగుంటుంది. తర్వాత ఇంకో విషయం ఏంటంటే మా అబ్బాయి రావడం కుదరలేదు. నాకేమో వీడియో తీసి నేనైతే ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడం నా వల్ల కాదు, అది ఆడి చేయాలి కాబట్టి అందుకోసమే కొంచెం వీడియో అయితే లేట్ అయింది. కామెంట్స్ పెడుతున్నారు, వీడియోలు పెట్టానే పెట్టానే వెయిట్ చేస్తున్నా. మీకు ఖచ్చితంగా నేనైతే వీడియో వెనకాల వీడియో వచ్చే లాగా ప్లాన్ చేసుకుంటాను. ఈసారి వీడియోని అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. బాయ్.